హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు అయితే వెనకాల చూస్తున్నారుగా, మా వాళ్ళు ఆల్రెడీ ఎర్రలు అయితే తవ్వుతున్నారు జిలేబీలను పట్టడానికి. ఈరోజు జిలేబీ చేపల వేటకైతే వెళ్ళబోతున్నాం మేమైతే.
ఈ గుణపంతోటే మనం ఎర్రలను అయితే తవ్వబోతున్నాము. చూడండి, ఈ గుణపంకి ఇటువైపు పదునుంది, అలాగే ఇటువైపు కూడా పదునైతే పెట్టేశాము. ఇంకా ఎండాకాలం అయితే వచ్చేస్తుంది కదా, ఎక్కడ ఎర్రలు తవ్వినా సరే ఎక్కడ దొరకట్లేదు. దాదాపు ఒక గంట తర్వాత అయితే మనకు ఈ ప్రదేశంలో అయితే ఎర్రలు అయితే దొరికాయి.
ఇదిగోండి పెద్ద ఎర్రలు ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో చూడండి. ఇదిగోండి అక్కడైతే తవ్వుతున్నాడు మన టింకు అయితే.
ఇదిగోండి చూడొచ్చు ఎర్ర ఈ విధంగా ఈ పక్కనైతే కవర్లో పెట్టి ఇక్కడ అయితే పెట్టాము. ఇక్కడైతే మొత్తం తడినేలు కదా, ఇంక ఇలాగా కిందకైతే వచ్చేసి చూడండి. ఇదిగోండి భూమి లోపలికి అయితే ఏ విధంగా పోతుంది చూడండి. ఇదిగో ఇది కూడా వచ్చేస్తుంది వెనకాల. ఇదిగోండి ఇంకోటి వేసారు చూడండి. ఏ విధంగా పక్కనైతే పెట్టేస్తే ఇలా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాయో చూడండి.
అవి రెండు రోయ్
మొక్కలు చేస్తుంది,
కావాలని చేస్తాం రే.
ఇంకా లోపల అయితే వేసేద్దాం, తప్పించుకోడు. ఇదిగోండి లోపలికి అయితే వెళ్ళిపోయింది. ఇదిగో ఇదిగో భూమి లోపలికి ఏ విధంగా వెళ్ళిపోతుందో. మా బావ చాలా పెద్దది అయితే, గుర్ర ఎంత పొడవు ఉందో చూడండి.
ఆ పిల్లలు పెద్ద అవుతాయి.
నా అరిచేతి అంత ఉంది ఇదైతే. ఎన్ని ఎర్రలు మేమైతే ఇంట్లో వేసాము. ఇదిగోండి ఇప్పటికే చాలా ఎర్రలు అయితే వచ్చేసాయి. ఇంకొన్ని తవ్వుకొని మనం అయితే చేపలకైతే వెళ్ళబోతున్నాం. ఇంకా చూడండి మట్టి లోపల ఏ విధంగా ఉందో ఈ ఎర్ర.
చేపలు వేట అనేది మీకు తెలిసిందే, పడే కొద్దీ ఇంకా పట్టాలనిపిస్తుంది. ఇప్పటికే 5-6 సార్లు అయితే చేపలకి వెళ్ళాము, అయినా సరే ఇంకా వెళ్ళి చేపలను అయితే వేటాడేయాలనిపిస్తుంది. ఇంకా ఈరోజు ఎన్ని పడతాయో ఇంకా అక్కడికైతే వెళ్ళి చూపిస్తాను మీకు.
ఫ్రెండ్స్, ఇక మనం చేపలు పట్టే ప్రదేశానికి అయితే వచ్చేసాము. చూడండి మన కుర్రోళ్ళు అయితే ముందుగానే కంగారుతో అయితే వెళ్ళిపోతున్నారు.
బాతులు చూడండి ఎలాగ ఎగురుతున్నాయో. ఇదిగోండి బాతులు కొంగలు రెండు కలిసి ఎగురుతున్నాయి అక్కడైతే. ఇదిగోండి అక్కడైతే చూస్తున్నారు కదా, అక్కడే మనం అయితే చేపలను అయితే పట్టబోతున్నాము. ఇదిగోండి మన వాళ్ళు అయితే అక్కడికి వెళ్తున్నారు. యా పొడి చేత చూడు, దొరికేందా? మంచి ఎదురుకర్రలు అయితే దొరికాయి. ఇంకా ఈ ఎదురుకర్రలతో అక్కడైతే చూపించాను కదా, అక్కడికి వెళ్ళి ఎర్రలు అయితే గుచ్చేసి ఇంకా చేపలు అయితే వేటాడేద్దాం. ఇంకా చూడండి ఇక్కడైతే ఎండాకాలం అయితే వచ్చేస్తుంది కదా, మొత్తం అయితే ఆరిపోతుంది అనమాట. చూడండి నాచు ఎంత పచ్చగా ఉందో, మొత్తం రాయలుగా అయితే పట్టేసింది. చూడండి ఈ విధంగా జారిపోతుంది మొత్తం. అయితే కొట్టింది ఇప్పుడే.
అక్కడైతే అప్పుడే బొచ్చైతే కొట్టింది ఆ ప్రదేశంలోనే. ఇంకా మనకి తొందర ఆగక ఈ గేలాన్ని అయితే మనం తెచ్చిన ఎదురుకర్రగా అయితే కట్టేస్తున్నాము చూడండి. మొత్తం ముందుగానే ఈ విధంగా అయితే ఇలా కట్టేసుకుంటాము మేము గేలాలు అనేది. చూడండి మొత్తం ఇప్పేసి ఇంకా ఆ ప్లేస్లో అయితే బొచ్చు కొడతానే ఉంది. ఇంకా ఆ ప్రదేశానికి నా చూపులు అయితే అక్కడే ఉన్నాయి ఇంకానా. అదిగోండి ఆ పైన అయితే చూడండి ఏ విధంగా కొట్టుకుంటున్నాయో చేపలు అనేవి. అవన్నీ మొత్తం జిలేబీలు అని చెప్పాను కదా, ఆ జిలేబీ చేపలు అవన్నీనా. ఇంకా మనం ఆ జిలేబీల్ని వేటాడడానికి ఇదిగో గేలాన్ని అయితే ఎదురుకర్రగా అయితే కట్టేసాము. ఇంకా మనం ఈ గేలానికి అనేది ఎర్ర అయితే పెట్టేస్తున్నాం చూడండి. ఎప్పుడైనా సరే ఇలా వలలతో కాకుండా ఇలా గేలానికి అది కూడా ఎర్రలతో వేటాడితే ఆ ఫీలింగే వేరు కదా. అందుకే మేము ఎప్పుడైనా సరే ఇలా గేలాలతో అయితే వెళ్తాము. ఇంకా మనమైతే ఎర్రని చూడండి ఏ విధంగా లోపలికి అయితే పెడుతున్నామో మొత్తం అయితే పెట్టేసాము. ఇంకా చూడండి ఇదైతే పక్కన పెట్టేసుకున్నాం. మిగిలిన ఎర్ర అనేది మనకి తర్వాత అయితే ఉపయోగపడుతుంది ఇది. ఇంకా మనకి కావలసిన జిలేబీలు అన్నవి పై పైనే తిరగడం వలన వెంటనే ఇంకా మన గేలాన్ని అయితే నీటిలోనైతే వేసాను. ఈ జిలేబీలు మహా తెలివిగలవులాగా ఉన్నాయి. ఆ ఎర్రన అనేది పై పైన అయితే తినేసి గేలానికి అనేది చిక్కకుండా అయితే వెళ్ళిపోయి చూడండి జిలేబీలు అనేవి ఏ విధంగా లాక్కుని వెళ్ళిపోతున్నాయి చూడండి. చూడండి ఇప్పుడైతే లాగుతుంది చూడండి. అదిగోండి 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 చూడండి లాగుతుంది లాగుతుంది చూడండి. అలా ఆ విధంగా లాక్కుని వెళ్తున్నాయి కానీ ఆ గేలాన్ని అయితే మింగట్లేదు ఈ జిలేబీలు అన్నవి. ఇంకా ఎట్టకేలకి మనకి ఒక జిలేబీ అయితే పడిపోయింది చూడండి. నా మొహంలో ఎంత ఆనందం అయితే వచ్చేస్తుందో. ఈ జిలేబీ చేప అన్నది చేతితో పట్టుకుంటే మొత్తం తూలిపోతుంది కంగారుతోటి. ఇదే మనకు పడిన మొదటి చేప చూడండి. మొత్తం నీటిలోకి వెళ్ళిపోదామని దాని ప్రయత్నం చూడండి ఏ విధంగా అయితే గిలాగిలా మనకు కొట్టేసుకుంటుందో. ఇంకా దాన్ని బతికొంచడానికి కవర్లో కొన్ని వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఆ జిలేబీ చేపను అన్నది ఈ కవర్లో కొంతసేపు ఈ నీటిలోనైతే ఉండించడానికి. చూడండి ఈ జిలేబీ అన్నది నీటి కోసం ఏ విధంగా తన యొక్క మొప్పల్ని ఏ విధంగా కదుపుతుందో. కాకపోతే పట్టుకుంటే మాత్రం గిలా గిలా మనం కొట్టేసుకుని పక్కగా అయితే వెళ్ళిపోతుంది. ఈ జిలేబీ చేపలకి అనేవి ముళ్ళులు ఉంటాయి చుట్టూన. ఆ ముళ్ళులను అయితే కొంచెం చూసుకోవాలి, లేకపోతే అవి గుచ్చుకుపోయే అవకాశాలు అయితే ఉంటాయి మనకు. ఇంకా ఈ చేపని ఇలా కవర్ లోపల ఉన్న నీటిలోనైతే పెట్టేశాను. ఇప్పుడైతే చూడండి ఈ చేప అనేది ఏ విధంగా లోపల నీటిలోనైతే ఇలా మొప్పలను అయితే కదిపిస్తుందో. ఇంకా తర్వాత చిన్న బెత్తి చేప అయితే పడ్డది చూడండి ఏ విధంగా గేలానికి అయితే చిక్కుకుపోయిందో. ఇంకా ఈ చేప మనకు పనికిరాదు కాబట్టి ఇంకా ఆ గేలం నుండి అనేది బయటికి తీసేసి ఇంకా నీటిలోనైతే వేసేసాము. ఇంకా దీని తర్వాత మనకి వరుసగా కొన్ని జిలేబీలు అలాగే కొన్ని కొర్రమైన్లు అయితే పడిపోయాయి. ప్రస్తుతానికి ఇదైతే చూడండి చిన్న జిలేబీ ఇదైతే. ఇంకా ఈ జిలేబీని కూడా మొత్తం గేలాన్ని అయితే తీసేసి ఇలా నీరు ఉన్న కవర్లోనైతే వేసేసాను. ఇంకా ఇలాంటివి మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఇదే ఊపులో మనకి వరుసగా జిలేబీలు పడతానే ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్దవి అయితే పడతానే ఉన్నాయి. ఇప్పటికే మనకి 4 చేపలు పైగానైతే పడ్డాయి. ఇప్పుడు రండి నాతో పాటు చూపిస్తాను మీకు ఆ చేపలు ఏంటేంటో.
ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇదైతే ముందు జిలేబీ అనమాట. ఇది ఇక్కడైతే ఇదిగోండి సవడ కవర్లోంచి దూకి అలా పక్కకి అయితే వెళ్ళిపోయింది. అదిగోండి సవడ, ఇటువైపు వచ్చేసి జిలేబీ.
ఇదిగోండి చూడొచ్చు మీరు జిలేబీ చేప అనేది ఏ విధంగా ఉంటుందో. ఇది అన్నిటికన్నా పెద్ద జిలేబీ చేప మన దాంట్లో వచ్చేసి.
చూడండి పట్టుకుంటే చాలు తూలిపోతుంది ఈ జిలేబీ చేప అన్నది. ఇంకా ఈ పెద్ద జిలేబీ చేపనైతే ఈ కవర్లో అయితే పెట్టేద్దాం. ఇంకా
ఇంకా చాలా జిలేబీ చేపలు అయితే ఉన్నాయి. ఇంకా వెళ్ళేసి మిగతా చేపలు కూడా పట్టేద్దాం. ఇంకా ఈ చేపలు ఎలా పడుతున్నాయంటే వర్షాకాలంలో వడగలు నాన్ స్టాప్ గా ఎలా పడతాయో ఆ విధంగా వెంటనే పడిపోతున్నాయి ఈ జిలేబీలు అన్నవి. చూడండి ఇదిగోండి గేలం అక్కడి నుంచి లాగితే ఆ చేప అన్నది ఈ తుప్పల్లోకి వచ్చి పడ్డది. ఇదిగోండి వచ్చేసి ఆరో చేప ఏడో చేప అనుకుంటా ఈ జిలేబీ చేప వచ్చేసి. ఇంకా ఇక్కడతో ఆగిపోకుండా మనకి ఇంకో పెద్ద జిలేబీ అయితే పడిపోయింది. ఇందాక పెద్ద జిలేబీ పడ్డదని చెప్పాను కదా, ఇదైతే దానికన్నా పెద్ద జిలేబీ. చూడండి గేలానికి ఏ విధంగా ఇది చిక్కుకుపోయిందో. ఇంకా మనకి పడిన చేపలన్నీ ఇవే అన్నమాట. చూడండి ఒక కవర్లో అయితే పెట్టేశాను ఈ అన్నిటిని. ఇంకా కొన్ని చేపలు అయితే పట్టేసుకొని మనం ఇక్కడైతే మీకు చూపించడానికి ఇలా నీటిలోనైతే వేసాను, ఏమన్నా బతుకున్నాయో లేదా అని. మనకు పడిన జిలేబీలు అన్నీ చనిపోయాయి, కాకపోతే ఈ సవడ మాత్రం చావలేదు. చూడండి చూడండి ఏ విధంగా పారిపోతుందో, ఒడ్డుకైతే వచ్చేస్తుంది ఈ సవడ అన్నది.
ఫ్రెండ్స్ ఇదిగోండి చూస్తున్నారుగా జిలేబీలు, అలాగే ఇక్కడైతే సవడలు అనమాట. ఈ రోజు ఇలా కొన్ని చేపలు అయితే ఇక్కడ అయితే చూస్తున్నారుగా, ఇన్ని చేపలు అయితే పెట్టాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.